నమస్తే, SR7TV news కి స్వాగతం.
గర్భిణీ స్త్రీలు ఈడిడి డేట్ కంటే ముందుగానే ఆసుపత్రిలో చెకప్ చేయించుకుని అడ్మిట్ అవ్వాలి. రోగులు ప్రభుత్వ ఆసుపత్రిని వినియోగించుకోండి. మా సేవలు మీ కొరకే అంటున్న సత్యనారాయణపురం ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ నగేష్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో గల సత్యనారాయణపురం ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ నగేష్ ని మా SR7TV ప్రతినిధి ఏజెన్సీ గ్రామాల్లో గర్భిణీ స్త్రీలు అవస్థలు పడుతున్న ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్న తరుణంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు గిరిజన గ్రామాల్లో ప్రజలు ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న వైద్య సేవలను వినియోగించుకోవాలని, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ఉచిత వైద్యాన్ని పొందాలని అన్నారు. Reporting SR7TV news desk.
Hi అండి, నేను doctor Nagesh, medical officer, PHC Satyanarayanapuram. So ఇప్పుడు మనం గత 2-3 కేసులు చూసుకున్నట్లయితే వాళ్ళు మార్గ మధ్యంలో I mean పుట్టినొప్పులు, ఇంట్లో పుట్టినొప్పులు రావడము, వాటి కోసం వాళ్ళు రోడ్డు మార్గం లేకపోవడం వల్ల జట్టి మీద పాలంకిన్ మీద మోసుకురావడం అనేది ఇప్పుడు గత ఈ 2 నెలల్లో మనం ఇలాంటి మూడో సంఘటన మనం వార్తలో చూసింది. సో ఇప్పుడు ఏంటంటే దీనికి సంబంధించి కలెక్టర్ గారు కానీ డిఎంహెచ్ఓ మేడం గారు కానీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఒక ఏఎన్సీ మనకి డెలివరీకి ఉందంటే దానికి ఈడీడీ ఒకటి లెక్క చేసుకొని ఎల్ఎంపీ నుంచి 9 నెలలు ప్లస్ 7 రోజుల మనకి ఆ లెక్క ప్రకారం ఈడీ డేట్ ఒకటి ఇస్తాము. కానీ ఒక విషయం ఏంటంటే ఎల్ఎంపీ అనేది వాళ్ళు కరెక్ట్గా ఒకసారి వాళ్ళు ఇలిటరేట్స్ ఉండడం వల్ల లోన ప్రాంత ప్రజలు, అడవుల ప్రాంత ప్రజలు కాస్త లిటరసీ లేకపోవడం వల్ల ఎల్ఎంపీ గుర్తుపెట్టుకోలేకపోవడం, ఏ నెల అనేది గుర్తుపెట్టుకోలేకపోవడం అదొక ఇష్యూ అవుతుంది. సో దానికోసమనే ఆశాలకు ఏంటంటే ఎల్ఎంపీ సర్వీస్ అనేది వాళ్ళని ప్రతి నెల వాళ్ళు ఆశ సందర్శన చేసి ఎల్ఎంపీ ఈ నెలకు ఉందా లేదా అని కనుక్కొని రాయడం అనేది వాళ్ళ బాధ చెప్తున్నాము. ఒక్కోసారి వాళ్ళు చేస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో తిమ్మిరిగూడెం లాంటి విలేజెస్లో ఆశ లేని ప్రదేశాల్లో కూడా లేని ప్రాంతాల్లో ఎల్ఎంపీ డేట్ చెప్పలేకపోవడం, ఒక కన్సర్న్డ్ స్త్రీ ఎల్ఎంపీ డేట్ చెప్పలేకపోవడము, అక్కడ ఆశ లేకపోవడం అనేది కొంచెం ఈడీ క్యాలిక్యులేషన్ ఎడిట్ అవుతూ ఉంటుంది. సో అది పోయినా కూడా మనం ఏంటంటే స్కాన్ చేసినప్పుడు ఒక ఈడీ వస్తుంది. సో స్కాన్ ఈడీ ప్రకారం ఒక్కోసారి అటు మనం డెలివరీ ఏంటంటే స్కాన్ ఈడీ ఆడే అవ్వాలని కూడా ఏముండదు. నార్మల్ ఎల్ఎంపీ ప్రకారం లెక్క చేసిన ఆర్ఈడి ప్రకారం కూడా డెలివరీ అవ్వాలని కూడా ఏముండదు, కొంచెం అటు ఇటు అవుతూ ఉంటాయి. సో దీనికోసమనే మనము వరదలు వచ్చినప్పుడు, ముంపు ప్రాంతాలు ఉన్నప్పుడు, వాగులున్న ప్రాంతాలు, రోడ్ లేని ప్రాంతాలకు ఏంటంటే ముందే మనము వాళ్ళని షిఫ్ట్ చేసుకోవాలని ఒకటి పెట్టుకున్నాము. జిల్లా యంత్రాంగం మొత్తం దానికోసం ఎప్పుడు దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటాము. సో వీళ్ళని షిఫ్ట్ చేసుకునే క్రమంలో కొందరు ఈజీగానే వచ్చేస్తారు. బర్త్ వెయిటింగ్ హాల్ మనకి భద్రాచలంలో ఉండేది ఇంతకుముందు. సో పబ్లిక్ కాస్త, ఏఎన్సీలు కాస్త అంత దూరం వెళ్ళడానికి సుముఖంగా ఉండేవాళ్ళు కాదు. దానికి మనకి ఇప్పుడు సిహెచ్సి, మన చర్ల సిహెచ్సిలో కూడా ఇప్పుడు బర్త్ వెయిటింగ్ హాల్ ఇచ్చారు. కొంచెం ఈజీ అవుతుంది. బట్ స్టిల్ ఏంటంటే జనాలు కొంచెం మోటివేట్ అయ్యి రావాలి. కానీ వాళ్ళు చెప్పడం ఏంటంటే మేము 3-4 డేస్ మాకు ఫుడ్ అనేది ఒకటి ముందుగా చెప్పేవారు, మాకు ఎవరు పెడతారు అనేది. సో గవర్నమెంట్ మనకి డైట్ స్టార్ట్ అయింది, మనకి చర్లలో ఫుడ్ పెడుతున్నారు వాళ్ళ వెయిటింగ్ హాల్లో.
బట్ ఇంకేంటంటే ఆ డేట్ మనం ఆ పురిటి నొప్పులు అనేది ఎప్పుడు వస్తేనే చెప్పడం, ఎవరి ఖచ్చితంగా చెప్పడం ఎవరి వల్ల కాదు. సో వాళ్ళు 3 రోజులు వెయిట్ చేస్తారు, 4 రోజులు వెయిట్ చేస్తారు, తర్వాత ఇంకా రావట్లేదు కదా, నొప్పులు లేవు కదా, నేను వెళ్తాను, ఎందుకంటే నేను నా కుటుంబం చూసుకోవాలి, నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నేను 4 రోజులు ఇక్కడ ఉన్నా అంటే నా పని. సో ఆ చివరి నెలలో కూడా వాళ్ళు పనికి వెళ్ళాలి అన్న ధోరణుల వల్ల ఇలాంటి సడన్గా నొప్పులు రావడము, నొప్పులు వచ్చిన వెంటనే ఆ నొప్పులు వచ్చిన సమయంలో వరద ఉండడము, లేకపోతే వాగు పొంగడము లాంటి సమస్యలు ఉంటాయి. అట్లాంటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడి ఇలా మోసుకొచ్చినప్పుడు ఆ రోడ్డు మార్గం లేకపోవడం అనేది ప్రధాన ఇష్యూగా కనిపిస్తూ ఉంటుంది. సో రోడ్డు లేకపోవడానికి గల కారణాలు కూడా చాలా కారణాలు ఉంటాయి. ఏజెన్సీ ప్రాంతాలు, రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతాలు ఉండడం వల్ల సకాలంలో నొప్పులు వచ్చే టైం నాటికి అంబులెన్స్ చేరుకోలేకపోవడము. సో వాళ్ళు ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు పాలంకిల్లో మోసుకురావడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఇలాంటి అరికట్టడానికి చాలా చేస్తున్నాము. అంటే ఎప్పటికప్పుడు వాళ్ళు బాగా మోటివేట్ చేసి మేమందరం ఫీల్డ్లో వెళ్ళి క్షేత్రస్థాయిలో వెళ్ళి వాళ్ళకి ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ముందుగా రాకపోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయి, నార్మల్ సహజ ప్రసవాల గురించి బాగా చెప్తున్నాము. ఇక్కడ కూడా మనం పోయిన నెల మంచి రికార్డ్ స్థాయిలో 25 డెలివరీలు చేశాము. ఒక రోజునైతే 4 డెలివరీ అయినాయి పోయిన నెలలో, ఇంకో రోజు మళ్ళీ 2 వారాల తర్వాత 3 డెలివరీ అయినాయి. ఇంకా మధ్యలో అన్ని కలుపుకొని ఒక్కో రోజు ఒక్కొక్క రోజు కలుపుకొని సమయంతో సంబంధం లేకుండా ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఇక్కడ ప్రజలకు సేవలు అందించడానికి ఎప్పుడు ముందుంటాం మేము. అలానే చేస్తాము. అందరు జనాలు ప్రజలందరూ కూడా కాస్త ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించుకొని ఈ చెప్పేదానికి ఒకటే ఏంటంటే వాళ్ళు మేము అక్కడ ఉంటున్నప్పుడు మేము ఉపాధి కోల్పోతున్నాం అన్నది ఒకటి జనం చెప్తున్నది, ప్లస్ రోడ్డు ఒకటి కావాలన్నది వీళ్ళు ఖచ్చితంగా చెప్తున్నది. సో ఈ రెండు సాల్వ్ చేయగలిగితే బాగుంటుందని ఆశిస్తున్నాము. Thank you. ఇంకా చూసుకుంటే కానీ ఏంటంటే మనకి లోన ప్రాంతాలకి మనం ఎప్పుడు కూడా లోన క్యాంపులకి పెడుతున్నాము, జ్వరాలకు కానీ సంబంధించి పెడుతున్నాము. వాళ్ళకి ఏంటంటే కాస్త అవగాహన కలిగించుకొని ఈ సర్వీసెస్ వినియోగించుకోవాలి. సో అదే క్రమంలో మా అప్పుడు నిన్న రాత్రి, గత రాత్రి అంటే నిన్న రాత్రి మనకి 15 తారీఖు, నిన్న 15 తారీఖు రాత్రి అంటే ఇక్కడ చేరుకోకముందే మనకి మన మీడియా మిత్రులు ఫోన్ చేశారు, సార్ ఎక్కడ ఉన్నారు, ఇట్లా ఒక కేసు ఇలా ఉందంటే మేము ఇక్కడే ఉన్నాం, అందుబాటులో ఉన్నాము, చేస్తాము. సో వాళ్ళు కూడా అదే వేదన పడ్డారు, ముందే రావాల్సింది. సో కాస్త మేము చెప్పినట్టుగా ఆరోగ్య సూచనలు ఖచ్చితంగా పాటించాలి. సో కొంచెం లిటరసీ రేట్ పెంచుకోవాలి. ఒక తరం అంతా చదువుకున్నప్పుడు ఆ ఎఫెక్ట్, ఇంపాక్ట్ ఉంటుంది. విద్య వల్ల వచ్చే నాలెడ్జ్ వల్ల వచ్చే అవగాహన వేరే ఉంటుంది. మనం చెప్పింది ఏదైనా కూడా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. సో తిమ్మిరిగూడెం లాంటి ప్రాంతాల్లో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. వాళ్ళు రెసిస్ట్ చేయడం, మనం చెప్పింది వాళ్ళు పాటించలేకపోవడం, అర్థం చేసుకోలేకపోవడం అదొకటి కొంచెం ఉంటుంది. సో ఏంటంటే మనమంతా ఉంది, మన సమాజం ఇక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అందరం పాల్పంచుకుంటున్నాం కాబట్టి మనం చెప్పిన ఆరోగ్య సూచన ఏదైనా సరే ఖచ్చితంగా పాటించాల్సింది. పాటిస్తే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేది చూస్తున్నాం.